హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆనియన్స్ షార్వాని చూపించిపోతున్నాను. చికెన్ అండ్ వెజ్ తినే వాళ్ళకి, నాన్ వెజ్ తినే వాళ్ళకి ఇలా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ సింపుల్, చాలా ఈజీ, టేస్ట్ చాలా బాగుంటుంది. రెసిపీ వచ్చేసి ఎందుకంటే ఫస్ట్ ఇట్లాగా ఒక టూ స్పూన్స్ సన్నగా ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకుంటాం కదా, కొంచెం ఒక టూ స్పూన్స్ దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే ఆనియన్స్ కొంచెం వేగాలి కదా. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఒక చెక్క, కొంచెం మొగ్గ, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇదిగోండి ఒక బిర్యానీ ఆకు, దీంట్లోనే కొంచెం కొత్తిమీర, పుదీనా ఆకు వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అవి కొంచెం ఫ్రై అయ్యాయి కదా, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. ఇవి కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది అన్నమాట. ఆనియన్స్ మంచిగా మగ్గాలన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఇవి కొంచెం రెడ్గా వచ్చాయి కదా, ఇప్పుడు మనం దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి కూడా పచ్చి వాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయాక తర్వాత టమాటాలు ఒక రెండు పెద్ద టమాటాలు తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం మగ్గనివ్వాలన్నమాట మనకి. ఇవి ఇప్పుడు మగ్గాయి కదా, ఇప్పుడు తర్వాత మనం వచ్చేసి కారం ఒకటిన్నర స్పూన్ వేసుకుంటున్నాను, ఎందుకంటే కారం కొంచెం ఎక్కువే పట్టుద్ది. ఇప్పుడు వచ్చేసి ధనియాల పొడి, కొంచెం పసుపు వేసుకోండి, చిటికెడు, కొంచెం కొంచెం అంటే కొంచెమే వేస్తున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఉప్పు రుచికి సరిపోయినంత ఉప్పు. ఇవి ఒకతర మొత్తం కలుపుకోండి. ఆ ఘాటు వాసన అంతా పచ్చి వాసన పోయేదాకా మిక్స్ చేసుకోండి. ఇది మనం దోశల్లో తింటాం కాబట్టి కొంచెం పులుసుగానే చేసుకోండి. నేను తీసుకున్నదిగోండి ఈ గ్లాసు, ఒక మూడు గ్లాసులు వాటర్ పోస్తున్నాను. ఇది కొంచెం బాగా మగ్గనివ్వాలి. ఇంకా పలుచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకోండి.
ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇదిగోండి, మనం పేస్ట్ ఇంకొంచెం చిక్కదైన టేస్ట్ రావాలంటే పచ్చి కొబ్బరి నాలుగు, ఒక ఐదు జీడిపప్పులు ఇవి మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు తెరలుతుంది కదా, మనం వేసి పెట్టుకున్న మిక్సీలో ఇదిగోండి పేస్ట్ వేసేస్తున్నాం. ఇది కొంచెం తిక్కు కోసమే వేస్తున్నాం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇది కొంచెం బాగా పొంగాలన్నమాట. ఇది వైట్ అంతా చూడండి. ఇప్పుడు చూడండి, ఈ థిక్నెస్ అయితే చాలు మీకు దోశలు లేకైతే. ఇంకొంచెం మీకు చపాతీలు కావాలంటే ఇంకొంచెం చిక్కగా ఉడకబెట్టేసుకోండి, లేదంటే ఇంకా స్టవ్ ఆపేసేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు ఇప్పుడు పుదీనా, కొంచెం కొత్తిమీర. ఇది చికెన్ కన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. వెజ్ వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. వెజిటేరియన్ వాళ్ళు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా మీరు వెజ్ నాన్ వెజ్ ఇష్టపడిన వాళ్ళు ఇట్లాగా వెజ్లో చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు దోశల్లోకి ఇప్పుడు నేను సర్వ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇట్లా బౌల్లోకి వేసుకుంటే చూ చూసారు కదా, ఇలా సర్వ్ చేసేసుకోండి. చాలా టేస్టీగా తింటారు, ఇష్టంగా కూడా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్.